Yese Parishkaramu అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును ఆదికాండము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే గడచిన ఆదివారము మేము మీకు అందించిన క్విజ్ నెంబర్ మూడు వందల ఏడులోని ప్రశ్నలు వాటి సమాధానాలు ముందుగా నేను చదువుతానండి. మీరు రాసిన సమాధానాలతో వాటిని సరిపోల్చుకోండి. క్విజ్ నెంబర్ మూడు వందల ఏడు మొదటి ప్రశ్న, అగాధ జలము పైన ఏమి కమ్మియుండెను? దీనికి సమాధానము చీకటి. రెండో ప్రశ్న, జలముల మధ్య విశాలమునకు దేవుడు ఏ పేరు పెట్టెను? దీనికి సమాధానము ఆకాశము. మూడో ప్రశ్న, దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. రిఫరెన్స్ వ్రాయండి. దీనికి సమాధానము ఆదికాండము మొదటి అధ్యాయము పదవ వచనం. నాలుగో ప్రశ్న, సముద్ర జీవులను ఆకాశ పక్షులను దేవుడు ఏ దినమున సృజించెను? దీనికి సమాధానము ఐదవ దినమున. ఐదో ప్రశ్న, వేటిని ఏలుటకు నరునికి దేవుడు అధికారము ఇచ్చెను? దీనికి సమాధానము సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని. అలాగే క్విజ్ నెంబర్ మూడు వందల ఎనిమిదిలోని ప్రశ్న కూడా చదువుతున్నానండి, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ మూడు వందల ఎనిమిది ఆదికాండము రెండవ అధ్యాయము నుండి నాలుగవ అధ్యాయం వరకు ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఏదెనులో నుండి బయలుదేరిన నది నాల్గవ శాఖ పేరేమి? ఏదెనులో నుండి బయలుదేరిన నది నాల్గవ శాఖ పేరేమి? రెండో ప్రశ్న, నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను. రిఫరెన్సు వ్రాయండి. నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను. రిఫరెన్సు వ్రాయండి. మూడో ప్రశ్న, జీవవృక్షమునకు పోవు మార్గమునకు దేవుడు దేనిని కావలి ఉంచెను?
జీవవృక్షమునకు పోవు మార్గమునకు దేవుడు దేనిని కావలి ఉంచెను? నాలుగవ ప్రశ్న, హేబేలును గూర్చి దేవుడు అడుగగా కయీను ఏమి చెప్పెను? హేబేలును గూర్చి దేవుడు అడుగగా కయీను ఏమి చెప్పెను? ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, సితారను వాడుక చేయువారికి మూల పురుషుడు ఎవరు? సితారను వాడుక చేయువారికి మూల పురుషుడు ఎవరు? ఈ ఐదు ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు వ్రాయటం మర్చిపోకండి. క్విజ్ రాసే ప్రేక్షకులు మూడు విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు క్విజ్ రాసే పోస్ట్ కార్డు ముందు భాగంలో మీ ప్రార్థనా మనవులు వ్రాయాలి. వెనక భాగంలో ఖాళీ ప్రదేశంలో పైన క్విజ్ నెంబరు, క్రింద ఐదు ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. అడ్రస్ విభాగంలో బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారు, ఏసే పరిష్కారము, వేదరాజు సినిమా హాల్ వద్ద, పత్తేబాద, ఏలూరు అని వ్రాయటం మర్చిపోకండి. క్విజ్ నెంబర్ మూడు వందల ఏడుకు మాకు సమాధానాలు రాసిన వారు ఏలూరు పత్తేబాద నుండి why Sarojini, Pammi Hannamma, gun Bazar నుండి Matta Azaraiah, M Jyothi Sudhakar, pension line నుండి ఏఆర్ లారెన్స్ దంపతులు, శాస్త్రీనగర్ కాలనీ నుండి కొడవలి మోహన్ రావు. మీ అందరికీ ఏసే పరిష్కారం కార్యాలయం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. మరి మీరందరూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం లక్ష్మీవారపుపేట వాస్తవ్యులు బోడా ఎమేలియమ్మ గారి జ్ఞాపకార్థం కుమార్తె జి శాంతకుమారి, అల్లుడు కుమార్ గారు మరియు కుటుంబ సభ్యులు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థించండి. క్విజ్ రాసినటువంటి వారిని నేను అభినందిస్తున్నాను. ప్రతి వ్యక్తి బైబిల్ క్విజ్ వ్రాయాలి అని నేను కోరుతున్నాను. బైబిల్ క్విజ్ వ్రాయటం ద్వారా బైబిల్ పరిజ్ఞానం మీకు అబ్బుతుంది. నేను పలుమార్లు చెప్పాను మీకు, నేను నా యవన కాలంలో బైబిల్ క్విజులు తయారు చేశానని. రోమాపత్రిక, హెబ్రీ పత్రిక, ఈ రెండింటిపై నేను తయారు చేసినటువంటి క్విజ్ క్వశ్చన్స్ ఈ రోజున నా మినిస్ట్రీ అవుట్లుక్లో చాలా మార్పు తీసుకొచ్చాయి.
ఒక్క వచనం మీద ఐదారు ప్రశ్నలు భిన్న కోణాల్లో సంధించేవాడిని నేను. కనుక బైబిల్ క్విజ్ మీ పిల్లలకు అలవాటు చేయండి. వాళ్ళు బైబిల్ తరువుగా చదువుతారు, అది వాళ్లకు ఆశీర్వాదం. క్విజ్ ఖచ్చితంగా అటెంప్ట్ చేయమని మనవి. అలాగే ఈ మాసం ఎపిసోడ్ సహకారులు కావాలి. ఎవ్రీడే ఎపిసోడ్ సహకారి ఉంటే సెల్ఫ్ సపోర్ట్ అవుతుంది. ప్రార్థించండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన శాంతకుమారి గారికి, కుమార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రార్థన చేద్దాం. ప్రభు మీకు స్తోత్రాలు. ఈ రాత్రి కాలం మీ పాదాల చెంత ప్రార్థన చేస్తున్నాం. మీ యందు విశ్వసించిన వారు మీ పిల్లలు. మీ పిల్లలు ఏది మీ నామములో కోరితే అది మీరు ఇస్తా అన్నారు. యేసే పరిష్కారం వాక్యం వింటున్న ఈ ప్రజలు రక్షించబడాలని నేను ప్రార్థన చేస్తున్నాను. వారి పరిస్థితులు వాక్యం ప్రకారం మార్చుకోగలిగి వారి వ్యక్తిత్వాన్ని ప్రభు వాక్యానుకూలంగా మలుచుకొని మీ ఆశీర్వాదాలు పొందటం నేర్పించండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన శాంతకుమారి గారు, కుమార్ గారులను దీవించండి. నూతన ఎపిసోడ్ సహకారులకు మీరు కృపను అనుగ్రహించి ముందుకు తీసుకుని రండి. క్విజ్ రాసిన బిడ్డలను దీవించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. ఆదికాండము గ్రంథము నుండి పదకొండవ అధ్యాయము పదవ వచనము నుండి వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. గత రాత్రి పదవ అధ్యాయం పదకొండవ అధ్యాయములో తొమ్మిది వచనాలు ధ్యానం చేశాం. ఈ పదవ వచనము నుండి ముప్పై రెండవ వచనము వరకు ఉన్న వాక్య భాగం నోవహు కుమారుడైన షేము మొదలుకొని ఇశ్రాయేలీయుల మూలపితరుడైన అబ్రహాము వరకు ఉన్న తరముల యొక్క చరిత్ర వివరాలు రాయబడ్డాయి. చూడండి, బైబిల్ గ్రంథంలో వంశావళులు ఇవ్వబడ్డాయి. ఈ వంశావళులను మనం చదువుతున్నప్పుడు దేవుడు ఎంత వాస్తవమో తెలుస్తుంది. ఆదాము నుండి నోవహునకు పది తరాలు వంశావళి, నోవాహు కుమారుడైన షేము నుండి అబ్రహామునకు పది తరముల వంశావళి. అబ్రహాము మొదలుకొని యేసుక్రీస్తు ప్రభువు వారి వరకు ఉన్న కాలానికి మూడు పద్నాలుగు తరముల వంశావళి. అబ్రహాము నుండి దావీదుకు, దావీదు నుండి బబులోను చెరకు, బబులోను చెర విడుదల నుండి క్రీస్తు ప్రభు వారి వరకు పద్నాలుగు పద్నాలుగు తరాలు. యాకోబు వంశావళి, ఏశావు వంశావళి, కయీను వంశావళి, ఈ విధంగా అనేక వంశావళులు బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డాయి. ఇవన్నీ దేన్ని జ్ఞాపకం చేస్తున్నాయంటే ప్రపంచ జనాభా విస్తరించిన విధానాన్ని జ్ఞాపకం చేస్తున్నాయి. సోదరుడా సోదరి, మరి ఏ ఇతర మత గ్రంథాల్లోనూ కూడా ఇంత సవివరంగా ప్రాక్టికల్గా ప్రపంచ మానవ చరిత్రను జ్ఞాపకం చేస్తూ వాస్తవాల అభివృద్ధిని కాలానుకూలంగా వివరించగలిగినటువంటి విధానాలు ఎక్కడా కనిపించవు. ఇది బైబిల్ గ్రంథం యొక్క అద్భుత ప్రత్యేకత. ఎందుకంటే ఇది దేవుని రచన, ఇందులో సందేహం లేదు. చూడండి, పదవ వచనం నుండి నోవహు కుమారుడు యేసుక్రీస్తు వంశావళిలో మూలపితరుడు అయిన షేమును గుర్చి అతని కుటుంబాన్ని గుర్చి రాస్తున్నాడు. వాస్తవంగా పదవ అధ్యాయంలోనే షేము యొక్క వంశావళిని గూర్చి కొంత భాగాన్ని మనకు వ్రాస్తూ వచ్చాడు. దానిని సంపూర్ణంగా మనము ధ్యానించటానికి పదవ వచనం నుండి కనిపిస్తుంది. వరుసగా నేను చదువుతాను, అబ్రహాము పుట్టుక వరకు నేను చదువుతాను, చూడండి. షేము వంశావళి ఇది. షేము నూరు ఏండ్లు గలవాడై జల ప్రవాహము గతించిన రెండేండ్లకు అర్పక్షదును కనెను. వరుసగా మీరు జ్ఞాపకం చేసుకుంటే నోవహు కుమారుడైన షేము అర్పక్షదును, అర్పక్షదు షేలహును, షేలహు ఏబెరును, ఏబెరు పెలెగును, పెలెగు రయూను, రయూను సెరూగును, సెరూగు నాహోరును, నాహోరు తెరహును, తెరహు అబ్రామును కనెను. Ten generations. వరుసగా మీరు లెక్క పెట్టుకోండి, పది మంది ఉంటారు. షేము, అర్పక్షదు, పేలహు, ఏబెరు, పెలెగు, రయు, సెరూగు, నాహోరు, తెరహు, అబ్రహాము. ఈ టెన్ జనరేషన్స్ ఎవరెవరు ఎంతకాలం బ్రతికి కుమారులు కన్నారో వ్రాస్తున్నాడు, చదువుదాం.
అర్పక్షదు ముప్పది ఐదేండ్లు బ్రతికి షేలహును కని, షేలహును కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికాడు. జలప్రవాహమునకు షేము యొక్క కుమారుడు, షేము యొక్క వయస్సు తొంభై ఎనిమిది సంవత్సరాలు. అతడు వందవ ఏట అర్పక్షదును కన్నాడు. ఆఫ్టర్ టూ ఇయర్స్. జలప్రళయములోకి వెళ్ళేటప్పుడు తొంభై ఏడు అయితే, బయటకు వచ్చేప్పటికి తొంభై ఎనిమిది అయితే, ఆ తర్వాత రెండేండ్లకు అర్పక్షదును కన్నాడు, వంద సంవత్సరాలు. చూడండి, తొంభై ఎనిమిది సంవత్సరాల వయసులో షేము కనిపిస్తున్నాడు. అతని సోదరులు కూడా ఇంచుమించుగా కొద్ది కాలం వ్యత్యాసంలో కనిపిస్తారు. అర్పక్షదు షేలహును కన్నాడు ముప్పై ఐదేండ్లకు. షేలహును కన్న తర్వాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కన్నాడు. షేలహు ముప్పది ఏండ్లు బ్రతికి ఏషెరును కన్నా ఏబెరును కన్నాడు. షేలహు ఏబెరును కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికాడు, కుమారులను కుమార్తెలను కన్నాడు. పెలెగు ముప్పది ఏండ్లు బ్రతికి రయ్యూను కన్నాడు. రయ్యూను కన్న తరువాత రెండు వందల రెండు వందల తొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కన్నాడు. రయు ముప్పది రెండేండ్లు బ్రతికి శెరూగును కన్నాడు. రయు శెరూగును కన్నిన తర్వాత రెండు వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కన్నాడు. మీరు గమనించండి, నోవాహు దగ్గరకు వచ్చేటప్పటికి వయసు చాలా అత్యధికం, తొమ్మిది వందల యాభై సంవత్సరాలు. అక్కడి నుండి షేము దగ్గరకు వచ్చేటప్పటికి షేము అర్పక్షదును కనిన తరువాత ఏడు వందల ఏండ్లు, కంటున్నప్పుడు వంద ఏండ్లు, ఎనిమిది వందల ఏండ్లు బ్రతికాడు. ఇంకా చివరికి వచ్చేటప్పుడు రయు దగ్గరకు వచ్చేటప్పటికి ముప్పై రెండు ప్లస్ రెండు వందల ఏడు అంటే రెండు వందల ముప్పై తొమ్మిది ఏళ్ళు. ఆయుష్ చూసారా, తగ్గిపోతూ వచ్చింది. వరుసగా మనుషుల జాతి విస్తరించుతూ ఉన్న కొలది ఆయు ప్రమాణం తగ్గిపోతొచ్చింది. కారణము నేను గతంలో జ్ఞాపకం చేశాను. ఒకటి జెనెటికల్ లోపం, రెండవది పాపము యొక్క ప్రభావం, మూడవది వారు ఫుడ్ హ్యాబిట్స్ అండ్ అట్మాస్ఫియర్, వాతావరణం. వీటిలో వచ్చేస్తున్న మార్పులను బట్టి తరాలు జరుగుతున్న కొద్దీ ఏజ్, వయసు ఆయు ప్రమాణం తగ్గిపోతూ వచ్చింది. ఇప్పుడు తీసుకోండి, అరవై సంవత్సరాలకే కాళ్ళు చేతులు పడిపోవటం, హార్ట్ అటాక్స్ రావటం, ఇంకా క్యాన్సర్లు వచ్చి చనిపోవటం, ఇంకొంచెం ఎదరికెళ్ళిందండి, అడ్వాన్స్ అయ్యింది. ఈ తరంలో ఉన్న వాళ్ళు యాభై సంవత్సరాలు అప్పుడే తనువు చాలిస్తున్న వ్యాధిగ్రస్తులు, గుండెపోటు వచ్చిన వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు. అంటే తరం తరం గతించే కొద్దీ కూడా ఆయుష్ క్షీణత కనిపిస్తోంది. కారణాలు అవే, అవే కారణాలు ఇంకా కనిపిస్తున్నాయి. చూడండి, మీరు ఏదైనా ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళారనుకోండి, డయాగ్నోస్ చేయటానికి మీ వ్యాధిని గురించి పలు ప్రశ్నలు అడిగినప్పుడు మీ ఫ్యామిలీ హిస్టరీ తీసుకుంటాడు. నేను చాలా అత్యధికంగా బరువు పెరిగిపోతున్నాను. ఒక డాక్టర్ని నేను కన్సల్ట్ చేసినప్పుడు ఆయన నన్ను అడిగిన ప్రశ్నలు చూస్తే, మీ నాన్నగారికి కానీ, మీ ఇంటిలో కానీ, మీ తాతగారికి కానీ ఎవరికైనా షుగర్ వ్యాధి ఉందా అన్నాడు. అన్నీ నేను చెప్పుకుంటా, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంత ఇచ్చి నాకు ఆయన పెదవి విరిచాడు. చాలా స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉందండి మీకు, మీకు బ్లడ్ ప్రెషర్స్, ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్, అలాగే ఇంకా ఇతరత్ర అన్నీ కూడా ఎక్కువగా ఉండటానికి కారణమే అవే అన్నాడు. జెనెటికల్గా ప్రూవ్డ్ అన్నమాట. తర్వాత మనం తినేటువంటి తిండి చూడండి, వాళ్ళు అరవై రోజుల్లో కోడి, తొంభై రోజుల్లో కోడి, ఇంకా పక్షులు అయితే నెల రోజుల్లోనే పక్షి, ఇన్ని దినాల్లో కూరగాయలు, ఇట్లా చూడండి అంతా కూడా మందుల మీద పండించేటువంటి పరిస్థితి వచ్చేసింది. కానీ ఆ విధంగా కూడా it is proved, genetically proved, తరువాత పరిస్థితులను బట్టి ప్రూవ్డ్. అంతేకాదు, పాపాన్ని బట్టి కూడా పరిస్థితులు మారుతూ వచ్చాయి. ఇప్పుడు ఒకప్పుడు ఎట్లయినా బతకచ్చు, పిచ్చి దినాలు అనేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు, కాంపిటేటివ్, ఎక్కడ చూసినా కాంపిటీషన్. ఆఖరికి ఐఐటి ఎంబీఏ చదివినా కాంపిటీషనే, తొంభై తొమ్మిది మార్కులు వచ్చినోడికి కూడా కాంపిటీషన్ అయితే ఎట్లా చూడండి ఎంత ప్రెషర్స్ మనుషుల జీవితాల మీదకి వచ్చాయి because of the sin. మనుషులు దేవుని యొక్క చిత్తాన్ని ఆశ్రయించకపోవటం వలన కలుగుతున్న భయాందోళనలకు మానవులు గురవుతూ ఉన్నారు. ఒక దైవజనుడు నేను కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు చాలా స్ట్రెస్ ఉందండి ఇవాళ మన మీద, మన మినిస్ట్రీస్ మీద, అందుకనే ఇట్లాంటి జబ్బులు వస్తున్నాయి అన్నాడు. ఇంకా సేవకులకే స్ట్రెస్ అయితే కామన్ వరల్డ్, సాధారణ ప్రపంచంలో ఎట్లా ఉందంటారు పరిస్థితి. ఆయువు తగ్గిపోతూ వస్తూ వచ్చింది తరాలు తరాలు వెళ్ళేటప్పటికి. అబ్రహాము దగ్గరికి వచ్చేటప్పటికి రెండు వందల సంవత్సరాల వరకు చూడలేదు, వాళ్ళు ఇంకా తగ్గిపోయారు. ఇస్సాకు దగ్గరికి ఇంకా తగ్గారు, యాకోబు ఇంకా తగ్గాడు, యోసేపు ఇంకా తగ్గిపోయాడు. చూడండి, మీరు చూస్తున్నప్పుడు జనరేషన్స్లో వయోపరిమితి కుచించుకుపోతూ వస్తుంది. మోషే తొంభైవ సంకీర్తన రాసినప్పుడు అధిక బలం ఉన్నట్లయితే ఎనభై, అయినా అది ఆయాసకరమే, నరుని ఆయుష్ డెబ్బై సంవత్సరాలు డిక్లేర్ చేసేసాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ ఎంత సత్యం అర్థం చేసుకోండి. బైబిల్ స్టడీ చేయండి. నేను ఇది మూడవ పర్యాయం టీవీలో ధ్యానం చేయటం. అనేక పర్యాయాలు చాలా విషయాలు నేను చాలా సందర్భాల్లో కూలంకుషంగా చదివాను. అవి ఇప్పుడు అవి నేను ధ్యానం చేసుకుంటూ మననం చేసుకుంటూ చదువుకుంటుంటే, ఆలోచన చేస్తుంటే హృదయమంతా కూడా ధైర్యంతో ఆనందంతో నిండుతోంది. నిజంగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం ఎంత మధురమైందో తెలుసునా? ఎటువంటి ఆనందదాయకమైందో అర్థమవుతుందా మీకు? అందుకనే బాగా వాక్యాన్ని ధ్యానించాలి. మొదటి సంకీర్తనలు అన్నాడు, నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఎవరు? దివారాత్రము ధర్మశాస్త్రాన్ని ధ్యానించేటువంటి వాడు. దేవా, ధర్మశాస్త్రంలోని ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరవజేయమంటున్నాడు దావీదు కీర్తనాకారుడు. ధర్మశాస్త్రం అక్షరార్థంగా కనిపిస్తోంది, కానీ దాని లోపట దేవుని నిత్య వెలుగుతో ఉన్న సత్యాలున్నాయే, వాటిని చూడటానికి ఆధ్యాత్మిక దృష్టి కావాలి. అదేమంటున్నాడు. కనుక దేవునితో సత్సంబంధాలు కలిగినటువంటి విధానంలో మనం జీవించాలి. నోవహు కాలంలో జలప్రళయమును ఫేస్ చేసిన షేము, ఎదుర్కొన్నటువంటి షేము, ఎదుర్కొని జీవించిన షేము అతని తరము వారికి దేవుని యొక్క భయాన్ని, దేవుని యొక్క భక్తిని నేర్పించాడు. అయితే అబ్రహాము యొక్క తండ్రి అయిన తెరహు, తెరహు తండ్రి అయిన నాహోరు ఆ ప్రాంతంలో కల్దీయుల ప్రాంతానికి వారు వచ్చి నివాసం చేస్తుండేటప్పటికీ వారు విగ్రహారాధకులు అయినట్లుగా వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక వారు దేవుడు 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 సత్యవంతుడు అనే అవగాహనతో వారు జీవితాలను ప్రారంభించిన నోవాహు కుమారులు మనుషులు మరలా భూమి మీద విస్తరించేటప్పటికీ తమ చిత్తానుకూలమైన దేవుళ్ళను తయారు చేసుకోవటం ప్రారంభమైపోయింది అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి మనిషి దేవుని చెంతకు రావాలనేటువంటి తపన మానవుని యొక్క అంతరంగంలో ఒక ఆ తీరని కోరికగా ఉండిపోతుంది. అందుకనే human beings are searching for God. వాస్తవానికి దేవుడే వారిని వెతుకుతున్నాడనే సత్యాన్ని వారు ఎరుగక దేవుని వెతుక్కుంటూ పోతూ దేనిని చూసినా ఇదే దేవుడిని సంతృప్తి పడేటువంటి తత్వానికి మానవ జాతులు వచ్చాయి. ఈ రోజున భూమి మీద కొన్ని వేల జాతులు అభివృద్ధి చెందాయి, ఎన్నో భాషలు వృద్ధి చెందాయి, ఎన్నో దేశాలు వృద్ధి చెందాయి. వాటన్నింటినీ కూడా మనం పరిశీలన చేస్తున్నప్పుడు వారి యొక్క ఉనికి ఎక్కడ ప్రారంభమైందో వారు ఆలోచన చేసి తెలుసుకోవాలంటే బైబిల్ గ్రంథం దగ్గరికి రావాలి.
లేదంటే కనుక ఎవరు చెప్తే అది, ఎక్కడ చెప్తే అది, నమ్మశక్యం కాని వాటిని కూడా నమ్ముకుంటూ నాశనానికి వెళుతూ ఉంటారు. అది సరైనటువంటి అవగాహన కాదు. చూడండి, ఇక్కడ సెరూగు ముప్పది ఏండ్లు బ్రతికి నాహోరును కన్నాడు. సెరూగు నాహోరును కన్న తర్వాత రెండు వందల ఏండ్లు బ్రతికి కుమారులు కుమార్తెలు కన్నాడు. నాహోరు ఇరవై తొమ్మిది ఏండ్లు బ్రతికి తెరహును కన్నాడు. తెరహు తెరహును కన్న తర్వాత నాహోరు నూట పంతొమ్మిది ఏండ్లు బ్రతికాడు, కుమారులను కుమార్తెలను కన్నాడు. తెరహు డెబ్బై ఏండ్లు బ్రతికి అబ్రహామును నాహోరును హారానును కన్నాడు. అబ్రహాము, నాహోరు మరియు హారాను ముగ్గురు బ్రదర్స్, ముగ్గురు అన్నదమ్ములు. తెరహు తన కుమారులలో ఒకనికి తన యొక్క తండ్రి పేరు పెట్టాడు, నాహోరు పేరు పెట్టాడు. నాహోరు కుమారుడు తెరహైతే తెరహు కుమారుడు మరలా నాహోరు అని ఆయన వచ్చాడు. ఆ నాహోరు నివసించినటువంటి స్థలములో నుండే, అతని యొక్క సంతానం నివసించినటువంటి స్థలాల్లో నుండే ఈ యొక్క అబ్రహాము యొక్క కుమారుడైన ఇస్సాకునకు వివాహం చేయటం కొరకు ఆ యొక్క తెరహు అనేటువంటి వ్యక్తి యొక్క నివాస ప్రాంతానికి పంపించడం జరిగింది. కాబట్టి వాక్యాన్ని మనం గమనం చేస్తూ ఉన్నప్పుడు నాహోరు, హారాను, అబ్రహాము అనే ముగ్గురు అన్నదమ్ములను తెరహు కన్నాడు. ఆ తెరహు యొక్క వంశావళి ఇంకా డీటెయిల్డ్గా ఇస్తున్నాడు ఇరవై ఏడవ వచనం నుండి. వీరంతా కూడా యేసుక్రీస్తు ప్రభువునకు మూల పితరుల వంశాలలో ఉన్నవారండి. ఎందుకు చెబుతున్నాడంటే బైబిల్లో వీరందరి పేర్లు యేసుక్రీస్తు ప్రభువు ఎంత వాస్తవమైనటువంటి వాడు, ఆయన నరుడైనటువంటి దేవుడు, ఆయన వంశావళులు ఇవి, ఆయన ఈ ప్రణాళికలో వచ్చాడు, ఆ ప్రణాళిక నెరవేర్పు ఆయన యందు జరిగింది అనేది అర్థం కావటానికి వంశావళులు మనకు ఉపకరిస్తాయి. తెరహు వంశావళి ఇది. తెరహు అబ్రహామును నాహోరును హారానును కన్నారు. హారాను లోతును కన్నాడు. హారాను తాను పుట్టిన దేశమందుల కల్దీయుల ఊరని పట్టణములో తన తండ్రి అయిన తెరహు కంటే ముందుగా మృతి పొందాడు. లోతు తండ్రి అయినటువంటి హారాను ముందుగానే మృతి పొందాడు, తెరహు కంటే ముందు మృతి పొందాడు. తర్వాత దేవుడైన యెహోవా అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాము తన తండ్రి అయినటువంటి తన తండ్రి అయినటువంటి తెరహును, తన యొక్క సోదరుని కుమారుడైనటువంటి లోతును, తన భార్య అయినటువంటి శారాయిని తీసుకొని అతను బయలుదేరాడు. నాహోర్ అనేటువంటి వ్యక్తి వారు వివాహం గురించి రాస్తున్నాడు. అబ్రహాము నాహోరును వివాహము అబ్రహామును నాహోరును వివాహాలు చేసుకునిరి.
అబ్రహామును నాహోరును వివాహాలు చేసుకున్నారు. వారి భార్యల పేర్లు ఇస్తున్నాడు. అబ్రహాము భార్య పేరు శారయి, నాహోరు భార్య పేరు మిల్కా. మిల్కాకును ఇస్కాకును తండ్రి అయిన హారాను కుమార్తె. శారయి గొడ్రాలై ఉండింది, ఆమెకు సంతానము లేదు. తెరగు తన కుమారుడు అబ్రహామును, తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడు లోతును, తన కుమారుడు అబ్రహాము భార్య అయిన శారయి అని తన కోడల్ని తీసుకుని కనానుకు వెళ్ళుటకు కల్దీయుల ఊరని పట్టణములో నుండి వారితో కూడా బయలుదేరి హారాను పట్టణము మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి. హారాను అనేది ఒక వ్యక్తి పేరు, అది లోతు తండ్రి. అతడు ముందస్తుగా చనిపోయాడు. అతని పేరిట పట్టణం ఉంది. ఆ పట్టణం దగ్గరికి వచ్చి తెరహు తన కుమారుడైన అబ్రహాము, కోడలు శారాయి, అలాగే తన యొక్క చనిపోయిన హారాను అనేటువంటి కుమారుని యొక్క కుమారుడు మనుమడైన లోతుతో కూడా అక్కడ వచ్చి నివసించాడు. తెరహు బ్రతికిన దినములు రెండు వందల ఐదేండ్లు. తెరహు హారానులో మృతి పొందెను. తెరహు హారానులో మృతి పొందెను. కనానునకు వెళ్ళటానికి బయలుదేరినటువంటి వాడిగా కుటుంబ పెద్దగా తెరహును గురించి చెప్పబడింది. వాస్తవానికి అబ్రహాముకు ఆ పిలుపు వచ్చింది. అబ్రహామునకు పిలుపు వచ్చిన తదుపరి అతడు తన యొక్క వారిని తీసుకుని బయలుదేరాడు. దానిని గురించే ఇక్కడ చెబుతూ ఉన్నాడు. తెరహు రెండు వందల ఐదేండ్లు బ్రతికిన తరువాత హారానులో మృతి పొందాడు. మృతి పొందిన తరువాత అబ్రహాము లోతును శారాయిని తీసుకుని తన ప్రయాణాన్ని ప్రారంభించినట్లుగా మనకు వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఇక్కడ నేను వాక్యాన్ని నిలుపుదల చేస్తున్నాను. పన్నెండవ అధ్యాయం మనం రేపటి దినం ప్రారంభించుకుంటాం. ఎపిసోడ్ సహకారి లక్ష్మీవారపుపేట వాస్తవ్యులు బోడా ఎమేలియమ్మ గారి జ్ఞాపకార్థం కుమార్తె అల్లుడు జి శాంతకుమారి కుమార్ గారు మరియు కుటుంబ సభ్యులు సహకారం ఇస్తున్నారు. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రండి.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా వచన ధ్యానములను ఆది కాండము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. క్విజ్ నెంబర్ మూడు వందల ఎనిమిదిలోని ప్రశ్నలు మరోసారి చదువుతున్నానండి, తొందరగా వ్రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ మూడు వందల ఎనిమిది ఆది కాండము రెండు మూడు నాలుగు అధ్యాయాల ద్వారా ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఏదెనులో నుండి బయలుదేరిన నది నాల్గవ శాఖ పేరేమి?
ఏదెనులో నుండి బయలుదేరిన నది నాల్గవ శాఖ పేరేమి? రెండో ప్రశ్న, నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను. రిఫరెన్సు వ్రాయండి. మూడో ప్రశ్న, జీవవృక్షమునకు పోవు మార్గమునకు దేవుడు దేనిని కావలి ఉంచెను? జీవవృక్షమునకు పోవు మార్గమునకు దేవుడు దేనిని కావలి ఉంచెను? నాలుగో ప్రశ్న, హేబేలును గూర్చి దేవుడు అడుగగా కయీను ఏమి చెప్పెను? హేబేలును గూర్చి దేవుడు అడుగగా కయీను ఏమి చెప్పెను? ఆఖరి ప్రశ్న, ఐదో ప్రశ్న, సితారను వాడుక చేయువారికి మూల పురుషుడు ఎవరు? సితారను వాడుక చేయువారికి మూల పురుషుడు ఎవరు? ఈ ఐదు ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు వ్రాయటం మర్చిపోకండి. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మను మిక్కిలుగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం వింటున్న బిడ్డలను దీవించండి. యేసే పరిష్కారం మీ చేతులతో నడిపించబడుతున్న పరిచర్య మీ కొరకే ఎదురు చూచుట మాకు నేర్పించండి. మాకున్న అవసరాలు తీర్చువారు మీరని మీపై ఆధారపడుతున్నాం. సహాయమును అనుగ్రహించండి. మా ప్రేక్షకులను దీవించండి. రక్షణ భాగ్యాన్ని కల్పించండి. ఘనత మహిమ ప్రభావాలను మీరు పొందండి. యేసునామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదా మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.